ఇంగ్లీష్లో చెప్పేటప్పుడు ఇలా చెప్తారు, perfect God's will, permissive God's will. రాసుకునే వాళ్ళు రాసుకోండి. దేవుని చిత్తము రెండు రకాలుగా ఉంది. చెప్పు ఎట్లాగమ్మా అన్నావేంటి చెప్పు. Perfect God's will, permissive God's will. ఉదాహరణ చెప్పనా? ఇదివరకు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. అది ఆ పిల్లోని చేసుకుంటాను అన్నావు అనుకో, ఆ పిల్లోని చేసుకుంటా, ఆ పిల్లోని చేసుకుంటా. ప్రభు అన్నాడు, వద్దమ్మా నీకు నేను ఇంకో పిల్లోని ఇస్తానన్నాడు. ఏమో ప్రభువా, నాకు ఆ పిల్లోడే నచ్చాడయ్యా, నాకు ఆ పిల్లోడే. వద్దమ్మా నేను ఇస్తానుగా అన్నాడు అనుకో, అవన్నీ నాకు అనవసరం ప్రభువా, నువ్వేం చేస్తావో తెలియదు, నువ్వు ఆ పిల్లోడిని నాకు ఇచ్చి పెళ్లి చేసేదాకా నేను నిద్ర ఆహారం తినను. అప్పుడు ఏం చేస్తాడు? పర్మిషన్ ఇస్తాడు. దాన్ని పర్మిసివ్ గాడ్స్ will అంటారు. అర్థమైందా? కొంతమంది ఉదాహరణలు జాగ్రత్తగా రాసుకుంటున్నారు ఇప్పుడు. మీరు సౌలు రాజు మీకు తెలుసుగా, ఇజ్రాయేల్ మాకు రాజు కావాలి, రాజు కావాలి, రాజు కావాలి, రాజు కావాలని ఊరేగారు. ఆగండ్రా అంటే ఆగుతారా? కావాలి ప్రభా, ఎట్లయినా కావాలయ్యా, మాకు కావాలయ్యా, చుట్టుపక్కల దేశాలన్నింటికి రాజులు ఉంటే మేమేంటి ప్రభా, మాకు ఇదిగో సౌలు కావాలి. సౌలు ఎందుకు? ఎర్రగా ఎత్తుగా దొరికితే 10 మందిని కొట్టేటట్టు ఉన్నాడంట, అందుకని కావాలి. చేసుకున్నారు, రాజుగా చేసుకున్నారు. కానీ ప్రభు చిత్తంలో లేడు. తరువాత దేవుడు సౌలును తొలగించి దావీదును రాజుగా పెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరు పెట్టారు దావీదుని? దీనిని పర్ఫెక్ట్ గాడ్స్ will అంటారు. పర్ఫెక్ట్ గాడ్స్ will అంటే దేవుడే ఇవ్వడం, మనం అడగడం కాదు. అంటే సంపూర్ణముగా దేవునికి లోబడడం. నువ్వు ఏదంటే అదే ప్రభా, నాకంటూ స్పెషల్ ఏమి, నువ్వేం చేయమంటే అది చేస్తా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా. స్త్రీలారా, మీ సొంత పురుషులకు లోబడి ఉండండి. సొంత పురుషులు ఉండాలి.
తర్వాత వారికి మీరు లోబడాలి. అప్పుడు పరిచర్య కొనసాగుతుంది. ఇంకా చాలా ఉన్నాయి. నేను ఆ దేశంలో ఉన్నా మీకు ఆన్లైన్లో దేవుని మాటలు అందిస్తాను. మీరంతా ధైర్యంగా ఉండండి. దేవునికి స్తోత్రం, ఆమేన్. లోబడి ఉంటే, రెండవదిగా లోబడి ఉంటే ఏం జరుగుద్ది? కుటుంబాలు సురక్షితంగా. పిల్లలకు మనం ఏమి నేర్పాలి? లోబడటం. లోకపు డిక్షనరీలో లోబడడం అనేది లేదు. లోబడతావా? భయపడతావా? దేవుని వాక్యానికి, దేవుని సన్నిధికి, దైవ జనులకు, తల్లిదండ్రులకు, పెద్దలకు లోబడాలి. లోబడాలి. లోబడకపోతే ఒట్టిదే. 0 0 మార్కులు పడతాయి. 0 0 0. లోబడే కృప నీకు దొరికితే నీ కుటుంబం సురక్షితంగా, నీ సంఘం క్షేమంగా, నీతి, భక్తి, వినయము, విధేయత, సమృద్ధిని ప్రభు తప్పనిసరిగా అనుగ్రహిస్తారు. మనకు ఒక గురి ఏంటంటే మన కుటుంబాలు క్షేమంగా ఉండాలి. చెప్పండి, మన పిల్లల కుటుంబాలు క్షేమంగా ఉండాలి. పిల్లల పిల్లల కుటుంబాలు క్షేమంగా ఉండాలి. తరతరముల వరకు ప్రతి కుటుంబం క్షేమంగా ఉండాలి. ఎక్కడ కూడా వివాహ వ్యవస్థ బీటలు వారడానికి వీలు లేదు. కలిసి ఉండాలి. అట్టి కృప ప్రభువు మనకు దయచేయునుగాక.